నమస్తే, welcome to N9TV Telugu news. Khammam జిల్లా రైతు రుణమాఫీ ధర్నా. నేలకొండపల్లి మండల కేంద్రంలో రైతు రుణమాఫీని నిబంధనలు లేకుండా అమలు చేయాలని రాష్ట్ర BRS party working president KTR పిలుపు మేరకు పాలేరు మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి ఆదేశానుసారం మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అనంతరం వ్యవసాయ అధికారి కార్యాలయం వరకు రైతులు ర్యాలీగా వెళ్లి ఏవో గారికి రైతులకు నిబంధనలు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేయాలని వినతి పత్రం ఇచ్చారు. మాజీ ఎంపీపీ రైతు మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అంటూ కాలయాపన చేస్తూ రైతులను మోసం చేస్తుందన్నారు.
నిజంగా వస్తుందా రాదా అని సంగతి తెలీదు. ఆ రోజు కేసీఆర్ గారు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా, ఆ రైతు పాస్బుక్తో సంబంధం లేకుండా, ఎటువంటి ఎవరితో సంబంధం లేకుండా రుణమాఫీ చేశారు. కానీ ఇప్పుడున్న పెద్దలు అన్నిటితోటి లింక్ పెట్టుకొని ఏదో రకంగా వీటిని అందకుండా చేద్దామని చెప్పేసి అని ఇబ్బంది పెడతా ఉన్నారు. దాంట్లో కొంతమంది పెద్దవాళ్ళకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు, కానీ కొంతమంది నిరుపేద కుటుంబాలు, చిన్న చిన్న సన్న పేద రైతులు ఉన్నారు. అటువంటి వారిని గుర్తించి వారికి తక్షణమే రుణమాఫీ చేసి వారిని ఆదుకోవాల్సిందిగా ఈ ధర్నా కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం.
రైతు రుణమాఫీ తక్షణమే, షరతులు లేని రైతు రుణమాఫీ తక్షణమే, షరతులు లేని రైతు రుణమాఫీ తక్షణమే.
మేడం సార్, మీ ఏవో గారు ఫోన్ చేయండి ఒకసారి. కింద రమ్మన్నారు, ఎంతమంది పైకి ఎక్కుతారు?
ఎంఆర్ హాస్పిటల్, ఎంఆర్ ఆడికి చెప్తారు. ఇంకా ఆడిపోతే ఈడికి బాగుంటారు, ఈడికి పోతే ఆడికి బాగుంటారు. నెల రోజులు అయింది తిరగబట్టి.
నా పేరు తీగ వెంకటేశ్వర్లు, రాయగూడెం గ్రామం, సిరిమాద రెవెన్యూలో ఉంది. నాకు ఇంత మటుకి 2 లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు. ఇప్పుడు ఈ పేపర్లో ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వ కాలయాపనే కానీ ఏదో ఒక షాకుతోటి చూపెట్టుకుంటూ ఆఫ్ చేస్తుంది. ఒకేసారి గతంలో ఒకసారి ఒకేసారి రుణమాఫీ ఇచ్చి ఇంటికి పంపించారు. అప్పు లేదని ఉంటే వాళ్ళే కట్టుకుంటారు. ఈ పరిస్థితుల్లో రైతులు ఇబ్బంది పెట్టడమే తప్ప ఏరే కనపట్ల. ఈ 2 లక్షలు కూడా మాఫీ అయ్యేది కూడా రైతుల్లో నమ్మకం కలగట్లా, పేపర్లకే సరిపోయేటట్టుంది. రుణమాఫీ అనేది చేసి మిగతా వాళ్ళే కట్టుకుంటారు ఆటోమేటిక్గా. ఆంక్షలు పెట్టి పేర్లు తప్పులు అవి చేయకుండా చేస్తే బాగుంటుందని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అనుకుంటున్నాం రైతు.